Hello everyone, this Neeraja talks. Welcome back to our channel. ఈరోజు మగువ ఓ మగువ సీరియల్ ఏం జరుగుతుందో తెలుసుకుందాం. స్మాల్ రిక్వెస్ట్ అండి, నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అలాగే స్టోరీ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. చెంచలమ్మ చంటికి మాట ఇవ్వాలని చూస్తే అప్పుడు సింధూర్ అయితే అడ్డుపడుతుంది. ఏమైంది సింధూర్ అంటే, తను ప్రేమించిన అమ్మ ఎలాంటి స్థితిలో ఉందో తెలియదు కాబట్టి మీరు మాట ఇస్తే తర్వాత బాధపడాల్సి వస్తుంది అత్తమ్మ అని చెప్తుంటుంది. ఆ నిజమే కదా, సింధూర చెప్పింది నిజమే చంటి అని, అయినా నీ స్వచ్ఛమైన ప్రేమకు, నీ మంచి మనసుకు నువ్వు ప్రేమించిన అమ్మాయి తొందరలోనే నీకు దొరుకుతుంది అని చంటిని ఆశీర్వదిస్తుంది చెంచలమ్మ. చంటి చాలా బాధపడుతూ సింధూర వైపు చూస్తుంటాడు. తర్వాత చంటి తన చేతిలో కర్పూరం వెలిగించుకొని నా ప్రేమ గెలవాలి, నేను ప్రేమించిన అమ్మాయి నాకు కనబడాలి అంటూ తను దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాడు. ఇది చూసిన సింధూర, ఏంటి పిచ్చి వేషాలు చంటి అని అంటుంది. అప్పుడు చంటి, మనుషులు చేయలేని పని ఆ దేవుడు చేస్తాడని అంటారు. మంచి మనసుతో కోరుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది, అందుకే ఈ కర్పూర హారతి దేవుడికి ఇస్తున్నాను అంటాడు చంటి. అప్పుడు సింధూర, ప్రేమ గొప్పది చంటి, కానీ జీవితంలో ఒక భాగం మాత్రమే, ప్రేమే జీవితం కాదు కదా అంటుంది సింధూర. ఏమోనండి, నాకు మాత్రం నేను ప్రేమించిన అమ్మాయే జీవితం, నేను కోరుకున్న అమ్మాయి దొరకకపోతే నేను బ్రతకలేనండి అంటాడు చంటి. సింధూర, రేపు ఏం జరిగినా తట్టుకొని నిలబడేలా ఉండాలి, అందరూ ప్రేమించి పెళ్లి చేసుకోవడం లేదు కదా, అందుకే నువ్వు ఇంకొక అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో అంటుంది సింధూర. చంటి, మీరు అన్నది నిజమేనండి, కానీ నేను ప్రేమించాను కాబట్టే పెళ్లి చేసుకుంటాను. నాకు పెళ్లి కాకపోయినా పర్లేదు, కానీ నా ప్రేమను మాత్రం చంపుకోను. నేను ప్రేమించిన అమ్మాయి కోసం నా జీవితం అంతా ఎదురు చూస్తాను. మనస్సాక్షి అనేది మనల్ని మోసం చేయదండి. నేను ప్రేమించిన అమ్మాయినే నేను పెళ్లి చేసుకుంటాను అంటూ అక్కడ బాధపడుతూ వెళ్తాడు చంటి. తర్వాత ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి చేసే వనదేవత గంగాలమ్మ పూజ ఉందని చెప్పడానికి ఇద్దరు స్వాములు చెంచలమ్మ ఇంటికి వస్తారు. అమ్మ, ఈ శుక్రవారం మొదటి నైవేద్యం సమర్పించి మీరే పూజ చేయాలమ్మా అంటాడు స్వామి. చెంచలమ్మ చాముడితో తన రూమ్లో ఉన్న దేవుని నగల పెట్టెను తీసుకురమ్మని అంటుంది. అలాగే అంటూ చాముండి లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత చెంచలమ్మ ఊళ్ళో వాళ్ళందరి బాగోగుల గురించి తెలుసుకుంటుంది. గంగాలమ్మ అమ్మవారు చాలా స్వచ్ఛమైన దేవత, భక్తులు కోరుకునే కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తుందమ్మా, అన్ని ఊర్లో సుఖ సంతోషాలతో ఉన్నారమ్మా అని అంటాడు స్వామి. అప్పుడు చంటి, అమ్మవారికి మొక్కుకుంటే ఏ కోరికైనా నెరవేరుతుందన్నమాట అని అనుకుంటాడు తన మనసులో. చెంచలమ్మ నగలను ఆ స్వామికి ఇస్తుంది. 12 సంవత్సరాలుగా పెట్టి తెరవకుండా అలానే ఉంది. ఆ నగల్ని మెరుగు పెట్టించి అమ్మవారికి అలంకరించండి అని అంటుంది చెంచలమ్మ. అప్పుడు స్వామి, ఆ అమ్మవారి నగల్ని కళింగ అనేవాడు దొంగతనం చేస్తే పట్టుకుని జైల్లో వేశారు, కానీ ఇప్పుడు అతను బయటకు వచ్చాడమ్మా, మీకు ప్రాణహాని ఉంది అంటాడు స్వామి. ఆ రోజే వాడిని చంపాలనుకున్నాను, మీరు అడ్డొచ్చారు కాబట్టి వాడిని జైలుకి పంపించాను. అతడు ఎంత దుర్మార్గుడో నాకు అర్థమైంది. నాకేం జరుగుతుందని మీరేం బాధపడద్దు, ఈసారి అతన్ని నేనే చంపేస్తాను అని అంటుంది చెంచలమ్మ. అయినా సరే మీరైతే నిర్భయంగా వెళ్ళి పూజనైతే ఘనంగా జరిపించండి అని స్వామికి చెప్తుంటుంది చెంచలమ్మ. తర్వాత చంటి ఇక నుంచి అమ్మగారిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని అనుకుంటాడు తన మనసులో.
కళింగ జైలు నుండి బయటకు వచ్చాడని తెలిసి విజయమ్మ కళింగకు ఫోన్ చేస్తుంది. నన్ను గుర్తుపట్టావా? నువ్వు జైల్లోకి వెళ్ళేటప్పుడు చెంచలమ్మని చంపుతానని శపథం చేశావు, గుర్తుందా అని అంటుంది. అప్పుడు కళింగ నేను గుర్తుపట్టాను, నన్ను 4 ఏళ్ళు జైల్లో మగ్గేలా చేసిన చెంచలమ్మ, తనని శవంగా మారిస్తే తప్ప నా ఆవేశం చల్లారదు అని అంటాడు కళింగ. అప్పుడు విజయమ్మ చెంచలమ్మపై మీకున్నది 4 ఏళ్ల పగనే, కానీ నాకు 25 ఏళ్ల పగ అంటుంది విజయమ్మ. అప్పుడు కళింగ మీరు చేయని పని కూడా ఈ కళింగ చేస్తాడు. ఏదేమైనా చెంచలమ్మకు ప్రాణహాని ఉంది. చంటి తనను కాపాడుతానని నిర్ణయం అయితే చేసుకుంటాడు. మరి మా వీడియోస్ ఎలా ఉన్నాయో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.